Tollywood నటుడు Naresh, Pavitra Lokesh గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. గత కొన్నేళ్లుగా వీరిద్దరూ సహజీవనం చేస్తూ వార్తల్లో నిలుస్తున్నారు. తాజాగా ఈ ప్రేమ పక్షులు హైదరాబాద్ ఎయిర్పోర్టులో మళ్లీ జంటగా కనిపించారు. అయితే ఓ మహిళ వీరిని చూసి దగ్గరకు వచ్చి Naresh, Pavitra Lokesh ప్రేమలో మునిగి తేలుతోన్న సంగతి తెలిసిందే. గత కొన్నేళ్లుగా వీరిద్దరూ సహజీవనం చేస్తున్నారు. తామిద్దరం పెళ్లి చేసుకోబోతున్నట్లు ఇదివరకే ఇద్దరూ ప్రకటించారు. అందుకు తగ్గట్టుగానే సినిమా ఈవెంట్స్, ఫంక్షన్లలోనూ జంటగానే కనిపిస్తున్నారు. సోషల్ మీడియాలో వీరిపై ట్రోలింగ్ జరుగుతున్న Naresh కానీ Pavitra కానీ పెద్దగా పట్టించుకోవడం లేదు. తమకు నచ్చినట్లు లైఫ్ను లీడ్ చేస్తున్నారు. తాజాగా Naresh, Pavitra Lokesh Hyderabad Airport లో సందడి చేశారు. వెకేషన్ కోసం వెళుతూ విమానాశ్రమంలో జంటగా కనిపించారు. అయితే ఒక మహిళ వీరిని చూసింది. వెంటనే వారి దగ్గరకు వెళ్లి కొన్ని స్వీట్స్ను బహుమతిగా ఇచ్చింది. ఈ విషయాన్ని Naresh సోషల్ మీడియా వేదికగా వెల్లడించాడు. ఆమె ఎవరో తెలియదు కాని హైదరాబాద్ విమానాశ్రయంలో పవిత్రను నన్ను కలిసి మీరు ఆమెపై చూపించే శ్రద్ధ, ప్రేమ, మీరు ఆమెను అమ్ము అని పిలిచే విధానం నన్ను హత్తుకున్నాయి. మీరు గొప్ప పెద్ద మనిషి. మీ జీవితంలో ఆమెను పొందడం మీ అదృష్టం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు అని చెప్పి వెళ్ళిపోయింది. అంతేకాదు మాకు కొన్ని స్వీట్లు కూడా బహుమతిగా ఇచ్చింది. ఆమె మాటలు, ముఖంలోని నిజాయితీ అన్నీ చెప్పాయని, ఆమె ఎవరైనా తాము జీవితాంతం గుర్తుంచుకుంటామని చెప్పారు. ఇది మా లైఫ్లో మెమొరబుల్ మూమెంట్. చాలా thanks అని రాసుకొచ్చాడు Naresh. ప్రస్తుతం Naresh షేర్ చేసిన పోస్ట్ నెట్టింట వైరలవుతోంది. దీనిని చూసిన నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. కాగా Naresh, Pavitra ఇద్దరూ కలిసి మళ్లీ పెళ్లి అనే సినిమాలో నటించారు. అయితే ప్రస్తుతం Pavitra మాత్రం సినిమాలకు దూరంగా ఉంటున్నట్లు తెలుస్తోంది. అదే సమయంలో Naresh మాత్రం వరుసగా సినిమాల్లో నటిస్తున్నాడు. సహాయ నటుడిగా పలు చిత్రాలతో బిజీగా ఉంటున్నాడు. Whoever she is, she lit my heart when she approached Pavitra and me in H Y D airport. Gifted us some sweets Mariyu said, you touched me by the attention and love you shower on her and the way you call her Ammu. You are a thorough gentleman. She is lucky to have you. And you too. pic dot twitter dot com slash n మూడు V Z H సున్నా G ఎనిమిది V W. Naresh Vijaya Krishna at it's actor Naresh. May ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.